కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరాలు కావస్తా ఉంది. ఎలా ఉందన్న అసలు పరిపాలన విధానంగా ఏ విధంగా ముందుకెళ్తా ఉన్నారు వీళ్ళు?
కూటమి ప్రభుత్వం అభివృద్ధి పరంగా ముందుకు వెళ్తుందండి. గత ప్రభుత్వంలో అభివృద్ధి అన్నది అటకెక్కేసింది, పాతంలోకి వెళ్ళిపోయింది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం ఏంటంటే అభివృద్ధి మీద దృష్టి పెడుతూ ప్రజలకు సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటూ వెళ్తుందండి. రెండు న్యాయబద్ధంగా న్యాయంగా జరిగే విధంగా చూసుకుంటూ వెళ్తుంది. విదేశాల నుంచి పెట్టుబడులకి చంద్రబాబు నాయుడు గారు తన ప్రయత్నం తను చేస్తుంటే, డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు పంచాయతీ శాఖ తర్వాత రోడ్లు వాటి మీద దృష్టి పెట్టి గత ప్రభుత్వంలో ఏదైతే గత ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిందో దానికి సంబంధించిన కార్యాచరణ ఆయన తీసుకొని ఈ ప్రభుత్వంలో అవి ఇది చేసుకుంటూ ఏంటంటే కరెక్ట్ చేసుకుంటూ వస్తున్నారు. ఆ గత ప్రభుత్వంలో రోడ్ల మీద చాలా అనుకోని రకమైన కాంట్రవర్సీ జరిగింది. ఈ ప్రభుత్వంలో రాగానే ఫస్ట్ రోడ్ల మీదే పడ్డారు. రోడ్లన్నీ ఎక్కడైతే మరుగుపడిపోయినాయో ఆ రోడ్లన్నీ పునరావృతం చేశారు. కాబట్టి ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన కాంచి చెప్పిన ప్రకారం సూపర్ 6 అన్నారు, పెన్షన్లు 4000 చేశారు, తల్లికి వందనం, అమ్మఒడికి తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కుటుంబంలో 13,000 రూపాయలు చొప్పున వాళ్ళ బ్యాంక్ ఖాతాలో జమ చేశారు. అలాగే మొన్న ఆగస్టు 15కి స్త్రీలకు స్త్రీశక్తి కింద బస్సు, ఉచిత బస్సుని కూటమి ప్రభుత్వం స్టార్ట్ చేసింది. ఏదైతే మళ్ళీ సంవత్సరానికి 3 విడతలుగా గ్యాస్ సిలిండర్లు అన్నారు, ఆల్రెడీ 2 విడతలకి ప్రతి వాళ్ళ ఖాతాలో అమౌంట్ పడిపోయింది. వాళ్ళు బుక్ చేసుకున్నాక, వాళ్ళు పేమెంట్ చేసుకున్నా తదుపరి 10 డేస్కో 15 డేస్కో వాళ్ళ అకౌంట్లో ఖాతాలో జమడింది. ఏదైతే చెప్పారో అది ఆల్మోస్ట్ చేశారండి. రైతులకు కూడా 20,000 చొప్పున అందజేశారు. సో కూటమి ప్రభుత్వం ఆర్భాటానికి పోకుండా గత ప్రభుత్వం ఏ విషయాల్లో ఫెయిల్యూర్ అయిందో ఈ ప్రభుత్వం దాన్ని సరిచేసుకుంటూ షో చేయకుండా నిదానంగా అభివృద్ధి పదంలో నడిచే విధంగా ప్రయత్నిస్తుందని మా అభిప్రాయం.
అంటే జగన్మోహన్ రెడ్డి గారేమో అభివృద్ధి సంక్షేమం రెండు కళలా పరిపాలన చేస్తే రెండు కళలను కూడా పొడి చేసి ఈరోజు అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, ప్రజల్ని మాత్రం ఏ మార్పుకు గురి చేస్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అంటా ఉన్నారు.
యాక్చువల్గా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు 9 నవరత్నాల్లో ఎన్ని నవరత్నాలు మరుగున పడిపోయే ప్రతి జనాలు తెలుసు. ముఖ్యమైన నవరత్నం ఏంటంటే లిక్కర్ అండి. ఆ లిక్కర్ని విడతల వారీగా ఆపుతానని, పూర్తి మద్యపాన నిషేధాన్ని ఇస్తానని తన గవర్నమెంట్ ఉన్న కాలంలో 5 సంవత్సరాల్లో పూర్తిగా నిషేధిస్తా అన్నారు. కానీ ఆయన పెద్ద స్కామ్ చేసిందే లిక్కర్ మీద అండి. తన సొంత బ్రాండ్ వదులుతూ ఈరోజు లిక్కర్ మీద ఎంత మీడియాలో వస్తుందో చూశారు కదా. సో వాళ్ళు లిక్కర్ని ఏదైతే ముందు లిక్కర్ అనేది లేకుండా చేస్తానని లిక్కర్ స్కామ్లోనే మెయిన్ ఆంధ్ర రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ పెద్ద స్కామ్ అయిపోయింది. అది జనాలకు కూడా తెలుసు. ఈరోజు నిజంగా వాళ్ళ సంక్షేమ పథకాలు 100% సక్సెస్ అయితే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చేది కాదు, ఇన్ని సీట్లు వచ్చేవి కాదు, ఆయన 11 సీట్లకే పరిమితం అయ్యేవాళ్ళు కాదు.
అంటే ఇదంతా లిక్కర్ స్కామ్ ఎక్కడా జరగలేదు, జగన్మోహన్ రెడ్డి పాత్రే లేదు, అసలు వైసీపీ నాయకులు ఎవరి పాత్ర లేదు, కావాలని అక్రమంగా కేసులు పెట్టి అరెస్టులు చేస్తూ ఉన్నారు కూటమి ప్రభుత్వం నాయకులు అని చెప్పి వైసీపీ వాళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు.
గత ప్రభుత్వంలో ఎక్కడన్నా మీకు ఆన్లైన్ పేమెంట్లో లిక్కర్ అమ్మారా అని మీరు పునఃపరిశీలించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకనంటే గత ప్రభుత్వంలో ఎలక్షన్ల ముందు అనుకుంటా ఒక 10 రోజుల్లో 15 రోజుల్లో వదిలారు, ఏదో నామకార్థానికి ముక్కుసూటి కోసం ఏదో జనాలకు చూపించడం కోసం వదిలారు. ఈ ప్రభుత్వం వచ్చిన కాంచి మీరు లిక్కర్ని ఫోన్పేనా, లేకపోతే క్యాష్ రూపంలోనా, లేకపోతే క్రెడిట్ కార్డు రూపంలోనా, ఎన్ని విధాల ఆన్లైన్ డిజిటల్ పేమెంట్ ఎన్ని విధాలుగా ఉంటే అన్ని విధాలుగా లిక్కర్ని కొనుక్కుంటున్నారు. లిక్కర్ ఎంత విధంగా సేల్ అయిందని ఈరోజు గవర్నమెంట్ లెక్కల్లో తేలుతుంది. ఆ రోజు క్యాష్ అంటే బ్లాక్ మనీ రూపంలోనే వాళ్ళు లెక్కలు లేకుండా పెద్ద స్కామ్ రూపంలో చేశారు. నిజంగా జెన్యున్గా ఉన్నప్పుడు ఆన్లైన్ పేమెంటే జరుగుతుంది. ఎలా కావాలి ఆ రోజు ఫోన్పే అయితే యాక్సెప్ట్ చేసేవాళ్ళు కాదు, చాలా ఇబ్బంది పడ్డారు. కొన్నాళ్ళు డిజిటల్ మీద చాలా ఇబ్బంది పడ్డారు, డబ్బులు రాక ఎంతో ఇబ్బంది పడి ఉన్నారు. కాబట్టి జనాలు లిక్కర్ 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 అని చెప్పేసి ఆ లిక్కర్ దెబ్బే సగం కొట్టింది. అది కాక తను వదిలిన ఆ లిక్కర్ ఆ మద్యం అయితే ఉందో దాని మీద చాలామందికి బ్రెయిన్ కొట్టేసి పెరాలసిస్ వచ్చి చాలామంది గవర్నమెంట్ హాస్పిటల్లో లిక్కర్ వల్ల చనిపోయిన దాఖలు ఉన్నాయండి. ఒకసారి అది గమనించుకోండి, పునఃపరిశీలించుకోండి మీరు కూడా. ఎందుకనంటే నేను చెప్పాలని అవసరం లేదు, ప్రతిదీ మీడియా మిత్రులు అందరూ మనకి డిజిటల్ రూపంలోనో పేపర్ రూపంలోనో అందజేశారు. మీరు అన్నీ గత ప్రభుత్వంలో ఏమేమి జరిగినాయి, ఎలాంటి అరాచకాలు జరిగినాయి అని మీరు అన్నీ చూసుకోవచ్చని ప్రజలకు తెలియజేస్తారు.
అంటే లిక్కర్ స్కామ్లో జగన్ పాత్ర ఉందని మీరు అనుకుంటున్నారా? అసలు ఒకవైపు ఏమో పెద్ద ఎత్తున ట్రోల్స్ జరుగుతున్నాయి, జగన్ గారు అరెస్ట్ పక్కా అని, నిజంగా జరిగే అవకాశం ఉందా?
చెప్పారండి. మాది ఏమంటారంటే మేము కక్షాపూరితమైన రాజకీయం చెయ్యము అని చెప్తున్నారు కూటమి ప్రభుత్వంలో. మీ మీద రికార్డెడ్ పరంగా ఉండి మీ మీద వచ్చిన వ్యాఖ్యలు, మీ మీద వచ్చిన నిందలు కరెక్ట్ అయ్యి విత్ ప్రూఫ్స్తో ఉంటే కనుక తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ జైలుకి వెళ్ళి కూర్చునే అవకాశం ఉంది. దయచేసి అది ప్రజలకు కూడా తెలుసు. ఏ మాత్రం మీ మీద వచ్చిన ఆరోపణలు నిరాకరణ అయితే మీరు మామూలుగానే ఉంటారని మేము తెలియజేసుకుంటున్నాం.